పొట్టలో పేరుకుపోయిన కొవ్వు అలా వెన్నపూసలాగా సన్న సన్నగా కరిగిపోతే, అంటే వర్కౌట్ అది ఒక మాదిరిగా చేసినా కూడా ఈ కొవ్వు తగ్గిపోతే భలే ఉంటుంది కదా. ఇది మీకు తెలుసండి, కొంతమందికి తెలుసు కానీ వదిలేశారు. ఫిట్నెస్ ఎప్పుడు కూడా ఫిట్నెస్ సన్నగా ఉండటానికి, హెల్తీగా ఉండటానికి 80% డైటు, 20% ఎక్సర్సైజ్ కదండి. మనమేమో రివర్స్ చేస్తున్నామండి, అందువల్ల ఏ ఉపయోగం లేకుండా. ఇక్కడ తేలిగ్గా అందరికీ దొరికేవి, చాలా తక్కువ రేట్లో ఉండేవి కొన్ని చెప్పుకుందామండి. కూరగాయలు డైలీ మీరు వీటిని మీ ఆహారంలో తీసుకోగలిగితే, అంటే బాగా ఫ్రై చేసేసి మసాలా వేసేసి కాకుండా సాధ్యమైనంత వరకు పచ్చిగా లేకపోతే బాయిల్ చేసి తీసుకోగలిగితే మీ పొట్ట ఎందుకు కరగదో అప్పుడు చెప్పండి. మనం ఇష్టపడట్లేదు. నా సలహా ఏంటంటే ఇందులో ఇప్పుడు నేను చెప్పే వాటిల్లో 2-3 అయినా డైలీ ఉండేలా చూసుకోండి. గట్టిగా అయితే 20-30 రూపాయలు కూడా ఖర్చు అవ్వదు. మరి 20-30 రూపాయలు పెట్టుకుందామా, లేకపోతే ఆ క్రీములు ఈ క్రీములు లేకపోతే వేలు లక్షలు ఖర్చు పెట్టి డాక్టర్ల చుట్టూ తిరుగుదామా? చాయిస్ మందే. లైఫ్ స్టైల్ సంబంధించి ఏది వదలనండి, ఎందుకంటే లైఫ్ స్టైల్ పాడైపోయి మనం ఇలా అయిపోయాం. సరే, ఇక సొరకాయ, కాకరకాయ ఎంత మేలంటే అంత మేలు చేస్తాయండి. ఓ ఫ్రైలు చేయాలి, అలా వండాలి, ఇలా వండాలి ఏం పెట్టుకోవద్దు. పొద్దున్నే జ్యూస్ ఎంతమంది తాగుతున్నారు మీలో? తాగండి, అందులో ప్రమాదకరమైన ఏం ఉండవండి, అన్నీ మంచి చేసేవి. అటు స్కిన్కి కానీ కాలేయానికి కానీ, ఓవరాల్గా మళ్ళీ చెప్తున్నాను కదా, కొవ్వు కరిగించడానికి కానీ. ఇంకా క్యాప్సికము, టమాటా, క్యారెట్, ఇదేదో విటమిన్స్ కోసం అని అనుకుంటున్నారు. ఏ విటమిన్ దగ్గర నుంచి రిచ్ యాంటాక్సిడెంట్స్, ఫ్లావనాయిడ్స్ దగ్గర నుంచి తిన్నది అరిగించేయటం దగ్గర నుంచి ఎన్ని మేలు చేస్తాయి కాబట్టి ఇవి మీ ఫుడ్లో ఉన్నాయా? చాలామందికి బ్రాకోలీ కానీ, పోనీ మన క్యారెట్, క్యాలీఫ్లవర్ కూడా నచ్చదండి చాలామందికి. ఇందులో ప్రత్యేకమైన సల్ఫర్ సమ్మేళనాలు ఇలాంటివి ఉంటాయండి. అంటే అవి డిటాక్సిఫికేషన్ ఏజెంట్స్గా పనిచేస్తూ కొవ్వుని, బాడీలో పేరుకుపోయిన కొవ్వును కూడా అవి కరిగించేస్తాయండి. ఇక పాలకూర ఇలాంటి ఆకుకూరలండి, రిచ్ విటమిన్స్ ఉంటాయని తెలుసు, రిచ్ ఫైబర్ ఉంటుందని తెలుసు. అంటే ఇవి అందరూ అన్ని రకాలుగా చెప్తున్నారండి, ఎప్పుడు మంచివే అంటున్నారు కదా. నేనేం చెప్తానంటే మీకు ఏదో బెనిఫిట్ కావాలి. ఏం బెనిఫిట్ అంటే కొవ్వు తగ్గిపోవాలి, నాలాగా కాస్త సన్నగా ఉండాలి, స్లిమ్గా ఉండాలి, స్కిన్ కూడా బాగుండాలి, ఓ 10 ఏళ్ళు వయసు ఎక్కువ ఉన్నా కానీ 10 ఏళ్ళు తక్కువ చూపించాలి, హెల్తీగా ఉండాలి. ఇవన్నీ కావాలి అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ విటమిన్ సప్లిమెంటు ఈ విటమిన్ సప్లిమెంట్ కంటే కూడా మీకు తెలుసండి, మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఇప్పుడు చెప్తున్నవన్నీ కూడా మీరు జాయిన్ చేసుకుంటే ఇక గ్రీన్ టీ అని, ఆ టీ అని, ఈ టీ అని పోపులు పెట్టి టీలు చాలా ఉన్నాయి కదండి. ఆ ఆకు ఈ ఆకు వేసుకున్నా కానీ, దారిని పోతూ దొరికే మునగాకు జామాకు వేసుకున్నా కానీ అద్భుతాలే చేస్తాయని మీకు తెలుసండి. సో మరి లైఫ్ స్టైల్ ఇష్యూస్ ఏం వదులుకోవద్దు, అన్నీ చెప్పుకుందాం, చెప్పుకోవడం కాదు, ఫాలో అవుదాం. ఫాలో అయ్యాక మీరు కామెంట్ చేయండి, మీ కామెంట్ చాలా వాల్యుబుల్. Thank you.